ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అత్యాచారాలు ఎక్కువైపోయాయి. దళితుల మీద, మహిళల మీద, బీసీల మీద, గుళ్ళ మీద, మహిళ అందరి మీద కూడా. ఇవన్నీ కూడా మనము ఎట్లా ఒక కనువిప్పు ప్రభుత్వానికి చెప్పాలి అని ఒక గలం విప్పుదామంటే తొక్కడం తప్ప ఇంకొక పరిస్థితులు లేదు. నిన్న చూశారు, మేము ఒక బైక్ ర్యాలీ పెట్టి ప్రభుత్వానికి ఇది జరుగుతున్నది అని ఖబర్దార్ అని చెప్తామంటే పర్మిషన్ లేవని ఒక టెర్రరిస్టులు తీసుకున్నట్టు వంద మంది వచ్చి పోలీసులు మమ్మల్ని ఎత్తి పోలీస్ స్టేషన్ వేసి కేసులు పెట్టే పరిస్థితి ప్రభుత్వం వచ్చింది. హెచ్చరిస్తున్నాము. ఇన్ని రోజులు చాలా ఇట్లా కాదండి అలా నువ్వు బుజ్జగించడం చెప్పండి. ఈ రోజు మేము హెచ్చరిస్తున్నాము, ఎక్కువ రోజులు సాగవు. మీరు చూస్తారు ఇప్పుడు రాబోయే లోకల్ ఎలక్షన్ లోనే ఒక చెంపదెబ్బ తగిలిపోతున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి. ఏ విధంగా ప్రజలందరూ కూడా అన్ని చోట్ల ట్యాక్సులు పెంచడం, ఇప్పుడు కొత్తగా రోడ్లు రోడ్లు అది ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ముతో వేసిన రోడ్లకు మళ్ళీ మీరు ట్యాక్సులు మీరు కలెక్ట్ చేసి మీరు ఈ స్కీములన్నీ కూడా ఏవైతే మీ జోబీలోకి చేరడానికి డబ్బులు స్కీములు పెడుతున్నారు తప్ప ప్రజలకు ఎక్కడా చేరటం లేదు. ఇవన్నీ కూడా వైఎస్ఆర్ ప్రభుత్వము ఎక్కువ రోజులు ముందుకు సాగే పరిస్థితులు లేదు. తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారము ప్రజలకు దగ్గరగా ఉండి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేసి జిల్లా అంతా కూడా మీటింగ్స్ పెట్టి ప్రభుత్వానికి హెచ్చరిస్తూ మా తెలుగుదేశం కార్యకర్తల్ని అండగా ఉంటామని తెలిపి వాళ్ళకు మనోధైర్యం నింపడానికి ఇటువంటి ప్రోగ్రామ్స్ ఈ రాబోయే నెలల్లో ఎన్నో చేస్తాం. మేము మేనిఫెస్టో చేసి ఇవన్నీ చేస్తున్నామంటే ఎవరిని నమ్మిస్తారు? మీరు నోటికి వచ్చిన స్కీమ్లన్నీ ఎందుకు మీ మేనిఫెస్టోలో ఉండేటివి ఎందుకు లేనిటి కూడా మీరు అనౌన్స్ చేస్తున్నారు. కానీ దేనికి ఎంత డబ్బులు ఇస్తున్నారు, దేనికి ఎంత పర్సంటేజ్ ప్రజలకు చేరుతున్నా ఏ స్కీమ్ అనేది మీరు బయట పెట్టండి. మీరు ఇష్టం వచ్చేట్టు కాగితాలు చూపించడం, నంబర్లు అంకెలు వేయడం తప్ప వాస్తవం నిజం అది కాదు. అది ప్రజలు చిచ్చు పెట్టిన వాళ్ళు అవుతున్నారు. మీరు మనిషికి మనిషికి మీరు పది మందికి ఇచ్చి తొంభై మందికి ఇవ్వకపోతే వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ పది మంది మీద పడి గొడవలు జరగ ఇంకొకటి జరిగే పరిస్థితి కూడా కాదు. అందుకు మీరేదో ఊరికే మీ అంతకు మీరు చెప్పుకొని శభాష్ అనుకునే రోజులు పోయాయి. రాబోయే ఎలక్షన్స్ లో మీకు అర్థమవుతుంది ఏ విధంగా ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారా లేదా అని.